Hi, so soft and light weight chikankari దుపియాన పట్టు శారీ కలెక్షన్ అండి. ఇది బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ కి bottle green colour. And sari all over కూడా మనకి నీ పార్ట్ వరకు గ్రాండ్ గా చికన్కారీ వర్క్ వస్తుందండి. అండ్ షోల్డర్ పార్ట్ నుంచి హెవీగా రిచ్ చికన్కారీ వర్క్ అయితే వస్తుంది. అండ్ వర్క్ కూడా చూడండి, మనకి మ్యాంగో డిజైన్ తో సూపర్ గా ఉందండి, ఫ్లోరల్ డిటైలింగ్ తో. వన్ మోర్ హైలైట్ వచ్చేసి beautiful contrast borders. And border కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా మనకి పోచంపల్లి డీటెయిలింగ్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు with beautiful tassels and blouse వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తోనే beautiful blouse. Grab it soon. Hi, so soft and light weight chikankari దుపియాన పట్టు శారీ కలెక్షన్ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి పింక్ కి రమా బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి, ఇలా నీ పార్ట్ వరకు హెవీగా చికన్కారీ వర్క్ వస్తుంది. And this is the shoulder border, grand గా ఉందండి చికన్కారీ వర్క్ తో. వర్క్ చూసారా, యూనిక్ గా డీటెయిలింగ్ చేశారు జిగ్ జాగ్ డిజైన్ తో floral design. And one more highlight వచ్చేసి బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ కలర్ తో same intricate Pochampally borders. And coming to pallu, contrast colour తో పోచంపల్లి పళ్ళు with rich tassels also. And blouse కూడా అంతే గ్రాండ్ గా బ్యూటిఫుల్ గా కాంట్రాస్ట్ కలర్ తో పోచంపల్లి blouse with border. Grab it soon. Hi, so soft and light weight chikankari దుపియాన పట్టు శారీ కలెక్షన్ అండి. ఇది బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూడండి, క్లాసిక్ కలర్ యాష్ కి navy blue combination, different colour combination. And all over sari కూడా మనకి నీ పార్ట్ వరకు కూడా గ్రాండ్ గా చికన్కారీ వర్క్ వస్తుంది. అండ్ షోల్డర్ బోర్డర్ నుంచి చూడండి ఎంత రిచ్ గా చికన్కారీ వర్క్ వస్తుంది. అండ్ వర్క్ కూడా చూడండి యూనిక్ గా డిజైన్ చేశారు. మనకి జిగ్ జాగ్ డీటెయిలింగ్ తో, ఇలా జిగ్ జాగ్ డీటెయిలింగ్ తో ఫ్లవర్ డిజైన్ వస్తుంది, సూపర్ గా ఉంది. అండ్ వన్ మోర్ హైలైట్ వచ్చేసి టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ కలర్ తో beautiful Pochampally borders and rich pallu in contrast with beautiful tassels also. Blouse కూడా చూడండి అంతే గ్రాండ్ గా పోచంపల్లి blouse with border. Grab it soon.